Good morning friends, welcome to అంజలి పచ్చళ్ళు. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. నాతో పాటు మీరందరూ కూడా చాలా బాగుండాలి. ఈరోజు ఆర్డర్స్ వచ్చేసి చాలానే ఉన్నాయండి. గుమ్మడి వడియాలు ఉన్నాయి, సగ్గుబియ్యం వడియాలు ఉన్నాయి, అలానే పచ్చళ్ళు ఉన్నాయి, పొడులు ఉన్నాయి. అలానే వాటితో పాటు మామిడికాయ ముక్కల పచ్చడి కూడా నిన్న ఈవినింగ్ తయారు చేశామండి. ఈరోజు అవన్నీ కూడా మనం మాట్లాడుకుంటూ ప్యాకింగ్ చేసేసుకుందాము. ముఖ్యంగా అందరికీ హనుమంత్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు హనుమంత్ జయంతి కదండి. అందరికీ హనుమంతుడి అంత బలము, ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మిగతావన్నీ లాగ్లోకి వెళ్ళి మాట్లాడేసుకుందాం. అయితే ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా సర్దాలండి. నిన్న ఈవినింగ్ వరకు ప్రిపరేషన్స్ అవి సరిపోయినాయి. ఎండలు కూడా చాలా ఉన్నాయి కదండి. సో దాంతో కొంచెంగా డిలే డిలే అవుతోంది. సో ఈరోజు ఏంటంటే మొత్తం అన్నీ రెడీ చేసేసాను, ప్రిపేర్ చేసి పెట్టాను. ఇక మనం మాట్లాడుకుంటూ ప్యాకింగ్ చేసేసుకోవడమే. ఒక్కసారి మీకు నేను చూపిస్తాను చూడండి ఫస్ట్ ఎలా ఉందనేది. చూస్తున్నారు కదా, అది మామిడికాయ ముక్కల పచ్చడి అండి. దాని కింద వచ్చేసి టొమాటో ఉంది అండ్ ఆవకాయ ఉంది. ఇక్కడ కొన్ని పచ్చళ్ళు అవి ఉన్నాయి. అక్కడ వడియాలు అవి ప్యాక్ చేసి ఉన్నాయి కొన్ని, ఆ బాక్స్లో కొన్ని ప్యాక్ చేసి ఉన్నాయి. ఆ కవర్లో అన్న పొట్టొడియాలు ఉన్నాయండి, అది కూడా ఈరోజు ప్యాక్ చేయాలి. చాలా ఉందండి వర్క్. సో మీతో మాట్లాడుకుంటూ అలా అలా వర్క్ చేసేసుకుందాము. అండ్ ఇంకోటి మా దేవుడికి పూజ కూడా చేసేసామండి, నేను చూపిస్తాను ఒకసారి. ఈరోజు హనుమాన్ జయంతి కదండి, అందుకని నిమ్మకాయలు అవి కట్టుకొని దేవుడికి పూజ కూడా చేసుకున్నాము. సో దేవుడి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇదిగోండి ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో, ఇవన్నీ ఇలా పెట్టుకొని కూర్చున్నాను. సో ఇవి మనం ఇప్పుడు ప్యాకింగ్ చేసేసేద్దాము. సో మరి ఇంకెందుకు ఆలస్యం, లాగ్లోకి వెళ్ళిపోదామా? ఓఆర్ఎస్ఎల్ అండి, ఎండలు బాగున్నాయి కదా, అసలు నీరసం వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి కొద్దిగా దీన్ని సిప్ చేస్తూ వర్క్ చేద్దామనేసి తెచ్చాను. ఇంకా ఇప్పుడైతే ఆల్రెడీ కొన్ని ప్యాకింగ్స్ నాన్నగారు చేశారు, చూస్తున్నారు కదా. ఓన్లీ సింగిల్ లేయర్ మాత్రమే వేశారనమాట. వీటి మీద నాకు తెలియటం కోసం అని ఇలా నేమ్స్ రాశారు. సో వీటికి మనం డబల్ లేయర్స్ వేసేసుకోవాలి. డబల్ లేయర్స్ వేసేసి ప్యాక్ చేసేస్తే ఇక్కడికి వర్క్ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత రిమైనింగ్ మనం ఇంకా చేయాల్సిన పచ్చళ్ళు, వడియాలు కూడా ఉన్నాయి. సో అవి మనం మాట్లాడుకుంటూ చేసేసుకుందాము. మీ అందరి ఇంట్లో హనుమాన్ జయంతి స్పెషల్స్ ఏం చేస్తున్నారు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఇంట్లో వచ్చేసి అప్పాలు చేస్తున్నారు మా అమ్మగారు దేవుడికి.
తర్వాత ఆకు పూజ మామూలుగా తోవలపాకుల మీద శ్రీరామ అని రాసి దాంతో పూజల్లే చేస్తారనమాట, ఆకు పూజల్లే. మరి మీ ఇంట్లో మీ పూజా విధానం ఎలా ఉంటుంది, అలానే దేవుడికి ఏం నైవేద్యం ఇస్తున్నారు అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, సో మనం ఇప్పుడు ఏమేం పచ్చళ్ళు చేశారో నాన్నగారు ఒక్కసారి చెక్ చేసి రిమైనింగ్ మనం చేసేసుకుందాం. ఓకే, ఇదైతే టొమాటో అండి. దీనికి నాన్నగారు వచ్చేసి సింగిల్ లేయర్ వేసారు కదా, ఇది మనం ఇప్పుడు డబల్ లేయర్ వేసేసుకుందాం. పౌడర్లు అలానే స్నాక్స్ అన్నీ కూడా చేస్తామండి. మీరు ఆర్డర్ ఇస్తే ఆర్డర్ మీద చేసి పంపిస్తాము. ఎవరైనా ఇక్కడ దగ్గర వాళ్ళు ఎవరైనా తెనాలికి దగ్గరగా ఎవరున్నా సరే ఇంటికి వచ్చి కూడా మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఇంటికి వచ్చి తీసుకొని వెళ్తే మీకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అన్నీ చూసి తీసుకున్నట్టు ఉంటుంది. కుదరని వాళ్ళు మీకు ఏది కావాలన్నా కూడా నేను మీకు కొరియర్ ద్వారా కూడా పంపిస్తానండి. అలానే అమెరికాకి, తర్వాత ఆస్ట్రేలియాకి, సింగపూర్కి కూడా పంపిస్తూ ఉంటాము. మీకు ఎలా కావాలంటే అలా పంపిస్తామండి. అమెరికాకి అయితే 4 రోజులు డెలివరీ టైము. అమెరికాకి 4 రోజులండి డెలివరీ టైము. అలానే సింగపూర్కి వచ్చేసి 10 or 15 days పడుతుందండి. ఎందుకంటే వీళ్ళు కస్టమ్స్లో ఆపేస్తున్నారు సింగపూర్ది. సో కస్టమ్స్లో ఆపడం వల్ల ఏమవుతుందంటే కొంచెం డిలే అవుతుందన్నమాట వాళ్ళకి. వాళ్ళకు కూడా మీకు ఏమేం కావాలి అని నాకు వివరంగా చెప్తే మీకు కావాల్సింది నేను చేసి పంపిస్తానండి. టొమాటో అండి, ఇప్పుడు మనం టొమాటో ప్యాక్ చేసేసుకుంటున్నాం. ఒక లేయరే వేసాం కదా, ఒక కవరు. సో దీనికి మనం ఇప్పుడు డబల్ వేసి దానిపైన మిల్క్ వైట్తో ప్రొటెక్షన్ ఇచ్చేస్తున్నాము కంప్లీట్గా. ఇది నిమ్మకాయ అండి, నిమ్మకాయ ప్యాక్ చేస్తున్నాను. కస్టమర్స్ కాల్స్ చేస్తున్నారండి, సో అందుకని మధ్య మధ్యలో లాగ్ అనేది ఆగుతూ ఉంది. ఓకే, నిమ్మకాయ అయితే ప్యాక్ చేసేసుకుంటున్నాను. అమెరికాలో ఎవరికైనా సరే ఏం ఆర్డర్స్ కావాలన్నా కూడా నేను చేసి పంపిస్తానండి. 4 డేస్లో డెలివరీ టైము. అలానే మీరు ఏదైనా అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఎలాంటి యాప్స్లో అయినా మీరు మీ పిల్లలకి బట్టలు కానీ వాటెవర్ ఏదైనా పెట్టుకున్నా సరే అవి కూడా మీకు నేను పంపిస్తానండి.
మీరు ఇంటికి వచ్చైనా తీసుకొని వెళ్ళొచ్చు. ఇంటికి వచ్చి మీకు ఏమేం కావాలో మీకు కావాల్సినవన్నీ తీసుకొని వెళ్ళొచ్చండి. లేదు ఒక 1 or 2 days ముందు నాకు చెప్పినా కూడా నేను చేసి రెడీగా ఉంచుతాను, మీరు వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. ఇది మాగాయ అండి, ఇంగు పోపు పెట్టిన మాగాయ. పాలింగుతో పోపు పెడతామండి. నిన్న దబ్బకాయలు వచ్చాయండి. దబ్బకాయలు మార్కెట్లోకి వచ్చినాయని నాన్నగారు దబ్బకాయలు తీసుకొచ్చారు. సో అది ఇప్పుడు ప్రిపరేషన్లో ఉన్నది. సోమవారానికి రెడీ అయిపోతుంది. సోమవారంకి రెడీ అవుతుంది కాబట్టి అది సోమవారం నుంచి నేను డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. దబ్బకాయ కూడా ఆర్డర్స్ ఇచ్చారు. సో సోమవారం రెడీ అవుతుందండి. సోమవారం పంపించేస్తాను. స్టాకు అది కూడా పెట్టేస్తున్నానండి. వడియాలు, పచ్చళ్ళు అన్నీ కూడా స్టాక్ పెట్టేస్తున్నాను. ఇంకా కాయలు కూడా తగ్గిపోతున్నాయి మామిడికాయలు. సో అందుకని ఇంకా స్టాక్ కూడా స్పీడ్గా పెట్టేస్తున్నాను. మాగాయ ఇలా మనం నేమ్స్ రాసేసి పెడతామండి. ఇది కూడా మాగాయేనండి. రేగి వడియాలు, గుమ్మడి వడియాలు, బియ్యపిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, తర్వాత బియ్యపిండి వడియాల చక్రాలు, ఇలా అన్నీ ఉంటాయండి మన దగ్గర. తర్వాత పౌడర్స్లో అన్న కరివేపాకు పొడి, పుదీనా పొడి, కొత్తిమీర, రసం పొడి, సాంబార్ పొడి, కంది సున్ని వెల్లుల్లిపాయ వేసింది ఉంటుంది, వేయకుండా ఉంటుంది. ఎలా కావాలంటే అలా ఉంటాయండి అన్నీను. మీకు కావాల్సినప్పుడు ఆర్డర్ చేసి పంపిస్తూ ఉంటాము. స్నాక్స్లో వచ్చేసి నేతి మైసూర్ పాకు, చెక్కలు, చక్రాలు, సున్నుండలు, పొట్టుతో చేసిన సున్నుండలు, అలా అన్నీ స్నాక్స్, గోధుమ పిండి బిస్కెట్లు, అలా అన్నీ ఉంటాయండి. ఏదైనా మీరు నాకు ఒకసారి మీ విధానం ఎలా చేస్తారు ఏంటి అనేది చెప్తే నేను దాన్ని బట్టి చేసి మీకు పంపించడం జరుగుతుంది. ఒకళ్ళు బూందీ అడిగారండి కస్టమరు. సో వాళ్ళ కోసం కొంచెం కారం కారంగా బూందీ చేశాను. ఇది వచ్చేసి అర కేజీ ప్యాకెట్ అండి. అర కేజీ చేయమన్నారు. సో అర కేజీ చేసాము. కరివేపాకు, పల్లీలు వేసి చేస్తామండి. చూస్తున్నారు కదా బూందీ అండి. కొంచెం కారం కారంగా చేయండి అని అడిగారు. సో వాళ్ళ కోసం చేసాము. సో దీన్ని ఇప్పుడు ప్రొటెక్షన్ కవర్లో పెట్టేసేసుకుందాం. కొంచెం లాంగ్ వెళ్ళేవన్నీ జాగ్రత్తగా పెట్టాలండి.
బూందీ. స్నాక్స్ ఏవైనా కానివ్వండి ఫ్రెష్గానే ఉంటాయి మన దగ్గర. వాసన రావటం కానీ లేదు మెత్తబడిపోవడం కానీ అలా ఎప్పుడూ ఉండదు. ఎప్పుడైనా స్నాక్స్కి మేము వాడే నూనె ఫ్రీడమ్ ఆయిల్ వాడతాము. ఫ్రీడమ్ ఆయిల్ స్నాక్స్కి మాత్రమే ఉపయోగిస్తాము. మిగతా పచ్చళ్ళకి వాటికి వేరుశనగ నూనె వాడతామండి. గోంగూర పచ్చడి అండి, ఎండు మిరపకాయలు వేసి చేసాము గోంగూర పచ్చడి. గోంగూర తొక్కు లేతగా ఉంటే మాత్రం పచ్చడి అస్సలు బాగోదండి. ఆకు అనేది ముదురుగానే ఉండాలి. లేతాకైతే ఖచ్చితంగా పచ్చడి పాడైపోతుంది. మీరు ఎప్పుడైనా ఇంట్లో పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే లేతాకు తీసుకోమాకండి, ఎప్పుడు కూడా కొంచెం ముదురాకే తీసుకోండి, పచ్చడి నిలవ ఉంటుంది. మామూలుగా మన కట్టల గోంగూర అయితే ఒక 10 రోజుల కన్నా నిలవ ఉండదు కట్టల గోంగూర అయితే. ఇది మన తెల్ల గోంగూర, పునాసు గోంగూర అంటారు కదా, సో ఈ గోంగూర ఏంటంటే లేతగా ఉంటే పాడైపోతుందండి. కొంచెం ముదరాల ఆకు, ముదిరితే మాత్రం పులుపు ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ముందు నిలవ ఉంటుంది మెయిన్. సో మనకి ఎప్పుడైనా నిలవ పచ్చళ్ళు అన్నాక జాగ్రత్తగా చూసి తీసుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ గంట బెల్ ఉంది కదా, దాన్ని కొట్టండి. కొడితే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయి. అలానే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా నా వీడియో షేర్ లింక్ చేయండి. దాని ద్వారా నాకు కొంచెం మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా పచ్చళ్ళు కావాలన్నా కూడా నా నెంబర్ ఇవ్వండి. డెఫినెట్గా నేను వాళ్ళకి నచ్చిన రీతిలో చేసి పంపిస్తాను. ఇది కూడా మాగాయేనండి. ఇది మాగాయ. ఇది వచ్చేసి ఆవకాయ. ఇది ఆవకాయ అండి. సో ప్యాక్ చేసేసుకుందాం.
ఆయిల్ అనేది ఎక్కడా ఉండకూడదండి. ఒకటికి 4 సార్లు నేను చూసి చేస్తాను ప్యాకింగ్. కొంచెం లేట్ అయినా కానీ మనకి వర్క్ అనేది చాలా బాగుండాలండి. మనకి మనం చేసే ఫస్ట్ ప్రజెంటేషన్ అయినా లాస్ట్ ప్రజెంటేషన్ అయినా కూడా ఒకలానే ఉండాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే కొరియర్స్లో దూరం బారాన వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగకూడదు. సో అదొక్కటే దృష్టిలో పెట్టుకొని చేస్తామండి. పచ్చళ్ళకు కూడా వేరుశనగ నూనె వాడతామండి. క్వాంటిటీ క్వాలిటీలో ఎప్పుడు కూడా కాంప్రమైజ్ ఎప్పటి వరకు అయితే అయ్యింది లేదు, ఇంక పై కూడా అవ్వము కూడా. ఏదన్నా ఉంటే టైం తీసుకుంటాము, చెప్తాము, చెప్పి ఆ టైం లోపల పంపిస్తామండి. అలానే తప్పించి క్వాంటిటీ క్వాలిటీలో మాత్రం ఏం మాత్రం కూడా కాంప్రమైజ్ అనేది ఉండదు, అసలు అవ్వం కూడా. మనకి పంపించే వస్తువు ఏదైనా మన ఇంట్లో మన వాళ్ళకి పంపిస్తున్నాం అనే ఫీలింగ్తోనే పంపిస్తామండి, అందులో ఎటువంటి సందేహం లేదు. మాగాయ నెక్స్ట్ ఆవకాయ ప్యాక్ చేసేసుకుందాం. చేసినవన్నీ వెనక పెడతానండి, ఎందుకంటే కింద పడి మళ్ళీ కాలుకి తగిలి అలా ఎప్పుడు చెయ్యము. ఏ వస్తువు చేసినా కూడా అది అక్కడ ప్యాకింగ్కి వెళ్ళే నెక్స్ట్ బాక్స్ ప్యాకింగ్కి వెళ్తాయి. బాక్స్ ప్యాకింగ్కి వెళ్తాయి కాబట్టి చూపిస్తాను చూడండి, అక్కడ ఉంటాయి. ప్రతిది ఏదైనా కూడా అక్కడ పెట్టేస్తామండి మేము. ఎందుకంటే కింద పెట్టామనుకోండి ఏమవుతుందంటే దబిక్కిన చూసుకోక కాలు తన్నినా చేసినా అలా ఎప్పుడు చేయకూడదు అని మేము అక్కడ మంచం మీద మొత్తం నీట్గా సర్ది ఒక సైడ్ కొన్ని అక్కడ చూస్తున్నారు కదా, కొన్ని అక్కడ నిలబెట్టాము, కొన్ని వచ్చేసి ఆవకాయి అలాంటివన్నీ కూడా అక్కడ పెడతాం అన్నమాట. నెక్స్ట్ బాక్స్ ప్యాకింగ్కి వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా బాక్సుల్లోకి వెళ్ళిపోతాయి అవి. ఏ వస్తువైనా కూడా జాగ్రత్తగా చేసుకోవాలండి, అది మన ఇంటి వస్తువా మనం పంపించేది అన్న ఫీల్తోనే ఉండాలి. సో అందుకని ఒకటికి 4 సార్లు నేను మీకు చెప్తున్నాను, చూపిస్తున్నాను. ఇది ఆవకాయ అండి. ఇప్పుడు ఇది ఆవకాయ ప్యాక్ చేసేసుకుందాం. ఆవకాయ ప్యాకింగ్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి పల్ల గోంగూర చేసేసుకుందాం. మునగాకు పొడి అండి, నిన్న చేసేసాం మునగాకు పొడి. అలానే వెల్లుల్లి కారపొడి కూడా అడిగారు ఒకళ్ళు, అది కూడా చేసాము. ఇది మనం మిల్క్ వైట్ వేసేసుకుందాం దీనికి. తర్వాత వడియాలు ఉన్నాయండి, వడియాలు ప్యాక్ చేసేసుకుందాం. వడియాలు ప్యాక్ చేసేసుకుంటే ఆల్మోస్ట్ చాలా వర్క్ కంప్లీట్ అయినట్టు ఉంటుంది నాకు. వడియాలు ప్యాకింగ్ అయిపోతే చాలా వర్క్, అంటే ఒక 90% వరకు కంప్లీట్ అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పచ్చళ్ళు ఈజీ ఈజీగా చేసేయచ్చు. వడియాలు అనేసరికి ఎలా అంటే కొంచెం డెలికేట్గా ఉంటాయి, కేర్ఫుల్ ప్యాక్ చేయాలి. సో అందుకనేసి నేను ముందు అసలు వడియాలే ప్యాక్ చేద్దాం అనుకున్నాను. బట్ నాన్నగారు ఆల్రెడీ కొన్ని పచ్చళ్ళు చేసున్నారు, వాటికి లేయర్స్ వేయటమే కదా అని చెప్పేసి నేను ముందు దీంట్లోకి వచ్చేసాను. సో ఎనీవే ఇప్పుడు మనకైతే పచ్చళ్ళు ప్యాక్ అయిపోయింది కనుక ఇంక ఇప్పుడు వడియాలు చేసేద్దాము. రేగి వడియాలు ఉన్నాయి, సగ్గుబియ్యం వడియాలు ఉన్నాయి, గుమ్మడి వడియాలు ఉన్నాయి. ఈ మూడు చేసేసుకుంటే పెద్ద పని <laughs> క్లోజ్ అయినట్టు ఉంటుంది నాకైతే. సో ఈ మునగాకు కంప్లీట్ అయిపోగానే వడియాలు చేసేద్దామండి. మీకు తెలిసిన ఏదైనా గ్రూప్స్లో కానీ ఏదన్నా ఉన్నా కూడా నా నెంబర్ ఇవ్వండి. గ్రూప్స్లో ఎవరైనా మన వాళ్ళు బ్రాహ్మిన్స్ కానీ ఎవరైనా ఉంటే నెంబర్ ఇవ్వండి, వాళ్ళకి నచ్చినట్టు చేసి పంపిద్దాము. కంప్లీట్. గుమ్మడి వడియాలండి. గుమ్మడి వడియాలు ఇది 1 kg packet. సగ్గుబియ్యం వడియాలండి కేజీ అడిగారు. సో మనం ఆల్రెడీ కేజీ ప్యాకెట్సే ప్యాక్ చేసి ఉంచుతాము, కానీ అట్టపెట్టెల్లో ఏమవుతుందంటే అంత పెద్ద ప్యాకెట్స్ పట్టవన్నమాట. అందులోని ఇవి వెయిట్ తక్కువ ఉంటాయి కదండి, వెయిట్ తక్కువ ఉండి సో మనకి ఏంటంటే స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తాయి కాబట్టి ఇవి 2 అర కేజీల కింద వేసుకుంటే మనకి ప్యాకింగ్ కూడా ఈజీగా ఉంటుంది, వాళ్ళకి యూజ్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చూసారా, పచ్చిమిరపకాయ ఫ్లేవర్తో చేసినవండి, చాలా బాగుంటాయి. ఇందులోనే మామూలు సగ్గుబియ్యాలు ఉంటాయి, తర్వాత పచ్చిమిరపకాయ ఫ్లేవర్ ఉంటుంది, తర్వాత పండు మిరపకాయలు ఉంటాయి కదా రెడ్ కలర్లో, దాంతో కూడా సగ్గుబియ్యం వడియాలు పెడతారు, చాలా బాగుంటాయండి. సో ఇది ఒక అర కేజీ చేసుకున్నాను. ఇందులో కూడా ఒక అర కేజీ వేసేసుకుందాం, లేకపోతే మనకి బాక్స్ ప్యాకింగ్ అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇవి నూనెలో వేయించుకొని పప్పుల్లోకి, సాంబార్లోకి, చిన్నపిల్లలు ఉంటే స్నాక్స్ కింద కూడా తింటారు. అస్సలు కారం ఉండవు, మరీ అలానే చప్పగాను ఉండవు. కొంచెం మరీ కారం కాదు, మరీ చప్పగా కాకుండా మీడియంగా ఉంటాయి. చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు దీన్ని కూడా వేసేసుకుందాం. మేము ఎండపెడతాం కదండి, ఎండపెట్టినవి ఏం చేస్తామంటే ఒక పల్చటి కవర్లోకి ఇలా కేజీ కేజీ చొప్పున ప్యాక్ చేసి వేసేసుకుంటాం అన్నమాట. అడ్డం అంటే ఇక్కడ స్టాక్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు కదా, అందుకని అట్లా ముందుగా అలా చేస్తాము. కావాల్సినప్పుడు ఇలా అర కేజీ కేజీ ప్యాకెట్లు సపరేట్గా చేసి మళ్ళీ ఒకసారి వెయిట్ చూస్తాము. వెయిట్ చూసి దాన్ని బట్టి చేసి పంపిస్తామండి. ఇప్పుడు ఒకసారి వెయిట్ చూసుకుందాం. ఓకే, ఇది అర కేజీ ఉందండి కరెక్ట్గా. ఓకే, కరెక్ట్గా సరిపోయిందండి. 5 10 5 10 వచ్చేసింది. మనం కవర్ వెయిట్ కూడా వేసుకోమండి. పైన మనం ఒక 10-15 గ్రామ్స్ ఎక్కువే వేస్తాము. అంటే కవర్ వెయిట్ కానీ ఏదైనా పోనీయండి, కరెక్ట్గా వాళ్ళకి వెయిట్ చూసుకున్నా కూడా అలానే ఉండాలి పర్ఫెక్ట్గా. ఇలా 2 కేజెస్ కవర్లోకి మనకి హాఫ్ కేజీ పట్టింది. కానీ మనకేమవుతుందంటే ఫ్రీగా ఉంటుందండి, ఇబ్బంది ఉండదు. ఇరికి చిరికిచ్చి పెట్టుకునే కన్నా వడియాలు ఎప్పుడైనా కూడా కొద్దిగా ఫ్రీగానే ఉండాలి.
సగ్గుబియ్యం వడియాలండి, ఇది కూడా నేమ్ రాసేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి సగ్గుబియ్యం వడియాలు అయిపోయినాయండి. గుమ్మడి వడియాలు ప్యాకింగ్ అయిపోయింది. గుమ్మడి వడియాలు ఇంకా ప్యాకింగ్ ఉంది. సో ఇంకేం చేయాలి అనేది ఒకసారి మనం చూసుకుందాం. హాఫ్ కేజీ అండి, ఇలా హాఫ్ కేజీ ఇలా ప్యాక్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ప్యాక్ చేసేసాను హాఫ్ కేజీ. ఇందాక ఒక హాఫ్ కేజీ చేశాను కదా, ఇది ఇంకొక హాఫ్ కేజీ అండి. నెక్స్ట్ వచ్చేసి రేగి వడియాలు చేసేద్దాం. రేగి వడియాలండి ప్యాక్ చేసేసాను. ఇంకొక హాఫ్ కేజీ ఉంది ఆ ప్యాకింగ్, సో అందుకని ఇందులో వేసుకున్నాను. ఇంకొక హాఫ్ కేజీ ప్యాక్ చేయాలి. దీంట్లోనే వేసేసుకుందాం. ఇంకొక హాఫ్ కేజీ కూడా ప్యాక్ చేసేసుకుందాం. అది పావు కేజీ అండి నేను చేసింది ఇప్పుడు. ఇదన్నా హాఫ్ కేజీ. ఇది పుల్ల పుల్లగా, తీయ తీయగా, కొంచెం కారంగా, షడ్రుచులు ఉన్నట్టుంటుంది, చాలా బాగుంటుంది. రేగి వడియాలు హాఫ్ కేజీ కూడా రెడీ అయిపోయిందండి. గోంగూర తొక్కండి, దీనికి ఇప్పుడు మిల్క్ వైట్ వేసేసుకుందాం. నెక్స్ట్ చింతకాయ తొక్కు పెట్టుకుందాం. పొట్టు వడియాలండి, చూస్తున్నారు కదా, పొట్టు వడియాలు ఇవి ప్యాక్ చేసేద్దాం. పొట్టు వడియాలు 3 అర కేజీలు అండి. 3 అర కేజీలు ప్యాకింగ్ అయిపోయింది పొట్టు వడియాలు.
ప్యాకింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. చూస్తున్నారు కదా, మొత్తం వచ్చేసి 1 2 3 4 5 6 7 8 9 చిన్న బాక్సులు కానీ పెద్ద బాక్సులు కానీ ఓవరాల్గా మొత్తం 12 ఉన్నాయండి. దాని వెనక కూడా ఒక 4 బాక్సులు ఉన్నాయి చిన్నవి. సో మొత్తం కలిపి ఓవరాల్గా 12 బాక్సెస్ అండి. ఈరోజు వడియాలు, పచ్చళ్ళు ఇవే ఎక్కువ చేసాము. ఈ రోజుకి ప్యాకింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా రేపు ఆదివారం కదా, రేపు ఆదివారము ఇంకా సోమవారం మళ్ళీ పంపిస్తామండి. రిమైనింగ్ ఆర్డర్స్ ఏమన్నా ఉంటే సోమవారం పంపిస్తాము.